Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా అండ్ హెల్తీగా ఉండే ఒక మంచి స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈ snacks చేసుకోవడానికి పెద్ద టైం కూడా ఎక్కువగా పట్టదు, చాలా త్వరగా చేసేయొచ్చు. పిల్లలు ఏదైనా తినడానికి కావాలని అడిగినప్పుడు వెంటనే కూడా ఇలా చేసి పెట్టొచ్చు. అంతేకాదండి, ఈ snacks వన్ వీక్ వరకు స్టోర్ చేసుకొని పిల్లల్ని అడిగినప్పుడల్లా కూడా ఇవ్వచ్చు. చాలా చాలా బాగుంటాయి, హెల్తీగా కూడా ఉంటుంది ఈ snacks. మరి టేస్టీ అయిన snacks ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించి తీసుకున్నాను ఒక ప్లేట్లోనికి. ఇందులోనికి కొద్దిగా చిటికెడు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడరు, ఇక్కడ కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యితో నెయ్యి వేసుకుని అయినా చేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అంతా కూడా చేతితో బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండి పట్టుకుని చూస్తే ఇలా ముద్దలా రావాలి, అప్పుడు బైండింగ్ కరెక్ట్గా ఉన్నట్టు. తర్వాత ఇందులోనికి కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకొని ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పిండికి రెస్ట్ ఇవ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత పిండి ముద్దను తీసుకొని ఒక్కసారి చేత్తో అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి కూడా ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చపాతీలా రోల్ చేసుకోవాలి. మరి సన్నగా కాకుండా కాస్త మందంగా చపాతీలా చేసి తీసుకోవాలి. ఇలా ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకొని ఇప్పుడు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టుగా మీరు కట్ చేసి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా కట్ చేసి వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లోనికి తీసుకున్నాను. అన్నీ కూడా ఇలా రెడీ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోనికి ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ చేసుకున్న ఈ బిస్కెట్స్ని వేసుకోవాలి. అన్నింటినీ కూడా సరిపడినన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చాక వేగిన తర్వాత వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోండి.
ఇక్కడ నేను అన్నీ కూడా ఒకే ఫ్రై చేసి ఒక ప్లేట్లోనికి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లం పొడి వేస్తున్నాను. ఇందులోనికి కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేస్తే సరిపోతుంది, ఎక్కువగా వేసుకోవద్దు. కొద్దిగా వాటర్ని వేసుకొని బెల్లం పాకాన్ని రెడీ చేసుకోవాలి. జస్ట్ వన్ మినిట్లో పాకం రెడీ అయిపోతుంది. ఇలా కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు చేసుకున్న ఈ బిస్కెట్స్ అన్నింటినీ కూడా ఈ పాకంలోనికి వేసేసుకోవాలి. వేసుకొని ఈ పాకం అంతా కూడా బిస్కెట్స్కి పట్టేంత వరకు బాగా ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలాగే ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా ఈ బిస్కెట్స్కి పాకం అంతా పట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ ఉన్నామంటే ఈ బిస్కెట్స్ అంతా కూడా ఇలా డ్రైగా అయిపోతాయి. ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఇలాగే కలుపుతూ ఉంటే జస్ట్ టూ మినిట్స్లో డ్రైగా అయిపోతాయి. తర్వాత ప్లేట్లోనికి తీసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే snacks రెడీ అండి. కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయి తినడానికి. స్టోర్ చేసుకున్నా కూడా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.